అన్నమయ్య జిల్లా రాజంపేట గుండ్లూరు సాయిబాబా గుడి సమీపంలో శనివారం ఉదయం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వేగంగా వచ్చిన ఒక కారు, ఎదురుగా వస్తున్న లారీ, అలాగే అటుగా వెళ్తున్న స్కూటర్ ఒకదానికొకటి ఢీకొన్నాయి. ఈ ఘటనలో స్కూటర్ పై ఉన్న యువకుడు తీవ్రంగా గాయపడ్డాడు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ఈ ప్రాంతంలో అప్రమత్తతో వేగంగా వాహనాలు నడపడం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. గాయపడిన యువకుడిని స్థానికులు వెంటనే 108 అంబులెన్స్ సాయంతో సమీపంలోని రాజంపేట ఏరియా హాస్పిటల్కి తరలించారు. యువకుడికి చెవికి, కాలు మరియు చేతులకు గాయాలయ్యాయని సమాచారం.